భారతదేశం బానిస దేశం అని ప్రపంచ దేశాలు అనుకున్న పరిస్థితుల్లో భారతదేశం బానిస దేశం కాదు, భారతదేశం ప్రపంచానికి ఒక పూజా మందిరం. భారతదేశం యొక్క సంస్కృతి స్వరూపాలు కానీ పతనమైతే ప్రపంచమే పతనం అవుతుంది. ఎందుకంటే పూజా మందిరం లేని గృహం ఎట్లాంటిదో భారతదేశం లేని ప్రపంచం కూడా అటువంటిది అని చెప్పి ప్రపంచ దేశాలకు తన సింహగర్జన ద్వారా చికాగో మత మహాసభలో ఒక అద్భుతమైన ప్రసంగాన్ని చేసిన స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై ఏడు మే ఒకటవ తారీఖున శ్రీరామకృష్ణ మిషన్ ప్రారంభించడం జరిగింది. ఆ శ్రీరామకృష్ణ మిషన్ నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా డిసెంబర్ ఇరవై తొమ్మిది ముప్పై రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నూట ఇరవై ఐదు సంవత్సరాల ఆ సెలబ్రేషన్స్ చేస్తున్నందుకు భారతదేశంలో ఉన్న అన్ని భావప్రచార పరిషత్ సమితులు, అలాగే భారతదేశంలో ఉన్న రామకృష్ణ భక్తులందరూ కూడా ఏంటంటే కలకత్తా బేలూరు మఠంలో ఈ రెండు రోజుల కార్యక్రమానికి రావడం జరిగింది. ప్రత్తిపాడు నుంచి నేను, మా సహచర సభ్యుడు రెడ్డి నాయుడు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం, ఆ వివేకానంద్ నూట పాతిక సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఆ రామకృష్ణ మిషన్ ఆ ముందు భాగంలోనే ఈ వీడియో తయారు చేయడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క అన్ని భాగాలు విడివిడిగా ఈరోజు రేపు కూడా ఏంటంటే BODHI BECKONS ప్రేక్షకులకు అందించడం జరుగుతుంది. ఎందుకంటే స్వామి వివేకానంద జీవిత చరిత్ర చదివితే భారతదేశాన్ని చదివినట్లే అన్న రవీంద్రనాథ్ ఠాగూర్ మాటలు కూడా ఈ సందర్భంలో మనం గుర్తు చేసుకుని సంస్కృతి సౌరభాలను విరజల్లడమే కాకుండా పాశ్చాత్య పోకడలకు పోకుండా భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడడం కోసం ఈ రెండు రోజుల కార్యక్రమాన్ని నేను బోధి ప్రేక్షకులారా మన భారతీయులకి, ప్రత్యేకించి తెలుగు వారికి అందించే చిన్న ప్రయత్నం.